గాయ్స్, ఈ స్పాట్లో అయితే కువైట్లో ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్ ఎక్కడుందంటే ఈ అడ్రస్ చెప్తాను, రీల్ని సేవ్ చేసుకోండి. హలో గైస్, ఇక్కడైతే మనకు ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్. ఇక్కడ మనకు కావాల్సిన దోశ కానీ, ఇడ్లీ కానీ, పూరి కానీ, వడ కానీ, ఏదైనా కానీ మనకు ఇండియన్ రెస్టారెంట్ ఇది. ఇక్కడ శరవణ భవన్ అంట. ఇక్కడ ఇది మన తమిళనాడు వాళ్ళదే రెస్టారెంట్. ఇది అడ్రస్ ఎక్కడంటే సాల్మియాలోనే కోస్టా బిల్డింగ్ బ్యాక్ సైడే ఈ రెస్టారెంట్ అనేది ఉంటుంది, 6th ఫ్లోర్లో. సో ఇక్కడైతే ఒకసారి విజిట్ చేయండి. ప్రైజ్లు అయితే రీజనబుల్గా లేవు, కొంచెం కాస్టే ఉంటుంది. కానీ టేస్ట్ విషయానికి వస్తే కనుక మామూలుగా లేదు, టేస్ట్ అయితే అదిరిపోయింది. నేనైతే ఫుడ్ మీల్స్ అయితే ఆర్డర్ చేశాను. 2 చపాతీలు, 6 రకం సైడ్ కూరలు అయితే వాళ్ళు ఇచ్చారు. సో టేస్ట్ చూశాను, మొత్తం టేస్ట్ చూసినాక టేస్ట్ అయితే అదిరిపోయింది, మామూలుగా లేదు. టేస్ట్ విషయానికి అయితే మామూలుగా లేదు. ప్రైజులు కూడా అలానే ఉంటాయి, ప్రైజులు కూడా వాసిపోతాయి. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయాలంటే ఈ రెస్టారెంట్కి వచ్చి అడ్రస్ చేయండి. మీకు లొకేషన్లో కూడా ఈ రెస్టారెంట్ ఉంది, శరవణ భవన్ అని. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.